ఇప్పుడు ఎంతమంది క్లియర్గా మీ దగ్గర జాతకాలు ఉన్నాయి? పొలిటీషియన్స్, సెలబ్రిటీలే
ఒక ఎనిమిది ఉంటాయి. సెలబ్రిటీలు చాలా ఉన్నాయి, నలభై దాకా ఉన్నాయి.
నలభై దాకా ఉన్నాయి. అందులో హీరోయిన్లు, హీరోలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు,
మంచి పేరు మోసిన హీరోలే ఉన్నారా?
ఉన్నారు.
ఓకే, జాతకంలో ఏదన్నా తప్పిదం ఉంటే పూజలు చేస్తే పరిహారం వస్తుందని అంటారు.
ఓకే, రాదా?
వస్తుందా? నేను అడుగుతున్నా, నాకు తెలియదు,
అవును, నేను నిన్నే అడుగుతున్నా రాదా అని.
నాకు తెలియదు.
గత కొన్ని సంవత్సరాలుగా మా తాతల ముత్తాతల నుంచి చేస్తున్నారు, పరిహారం చేస్తున్నారు, ఫలితం వస్తుంది. ఇప్పుడు పలానా వంశంలో
ఇప్పుడు ఎట్లా ఉందంటే రోగం నేనే చెప్పి గోలు కూడా నేనే ఇచ్చేటట్టు ఉంది.
నేను అదే చెప్తా, నేను ఆన్సర్ ఇస్తున్నా కదా. ఇప్పుడు ఒక ఒక తండ్రి తండ్రి మా నాన్నగారు చెప్పింది, తాతగారు చెప్పింది పాటించాడు, బాగుపడ్డాడు, వ్యాపారం చేశాడు, సక్సెస్ అయ్యాడు. కొడుకు నేను చెప్పేది వింటున్నాడు, వాళ్ళ కొడుకు. ఇలా మీకు కన్ఫామ్గా వాళ్ళు చేస్తున్నటువంటివి ఎక్కడో దగ్గర ఒక్కటి కూడా ఈ పూజలు పునస్కారాల వల్ల ఏమీ కాకపోతే తరతరాలు నమ్మడానికి ఇదేమి రాజ్యాంగం కాదండి. లైవ్ ప్రూఫ్ కాబట్టే వాళ్ళు నమ్మేది, లైవ్ ప్రూఫ్ కాబట్టే వాళ్లకు భగవంతుడన్న శక్తి.
రైట్, నేను ఒక ఒక చోట చదివినానండి, అంటే మీరు చెప్పండి, కొందరు మనోభావాలు దెబ్బతింటే నేను ఏం చేయలేను, కాకపోతే ఎవరిని కించపరచాలని కాదు, కాకపోతే ఇది నేను చదివినా నేను శర్మ గారిని అడగాలి కాబట్టి అడుగుతున్నా. అయితే గోహత్య తప్పేనా?
ఖచ్చితంగా తప్పే, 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 తప్పే,
తప్పేనా? నేను మళ్ళీ అడుగుతున్నా, గోహత్య తప్పేనా? గోహత్య తప్పేనా? నేను మళ్ళా చెప్తున్నా, ఎవరి మనోభావాలు దెబ్బతినడం కోసం కాదు, ఇది కొంచెం తెలవడం కోసమే అడిగిన. కాకపోతే గోహత్య చేయొచ్చు, చేయకపోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. వేరే రాష్ట్రాలల్లో, వేరే దేశాలల్లో, వేరే కాడ వేరే కాడ చంపుతున్నారు, తింటున్నారు, అదంతా పక్కన పెడితే కావాలని చెప్పేసి గోవులు అనేటివి మాకే ఉండాలి, గోవులు ఇచ్చే పాడి మా దగ్గరనే ఉండాలి, పాలు పెరుగు నెయ్యి ఇంకోటి ఇంకోటి మా దగ్గరనే ఉండాలి, గోవుల వల్ల మేము మాత్రమే లాభపడాలి, మేమే కోసుకొని తినాలి తప్పించి ఇంకోళ్ళు కోసుకొని తినొద్దు అన్నది చిత్రీకరించి గోహత్య చెయ్యొద్దు అన్నది తెరపైకి తీసుకొచ్చిరంట. వాస్తవమా ఇది?
ఖచ్చితంగా కాదు.
కాదు.
గోవు హత్య హత్య అంటుంటేనే నాకు బాధ అవుతుంది. అంటే మేము అంత అంతలా నమ్ముతాం గోవుని, అంతలా పూజిస్తాం. దయ అసలు అది అసలు ఆ మాట వినడానికే నేను ఇష్టపడ. మీ అమ్ మీ అమ్మగారు దుర్మార్గురాలా అంటే మనం ఎంత బాధపడతాం? అంత గొప్పది గోసేవ, అంత గో అసలు గోవు అన్నది మా దృష్టిలో లక్ష్మీదేవి, అసలు అమ్మవారు దైవ స్వరూపం అంతే. అంతే మా నమ్మకాన్ని ఎందుకు సార్ అది పదే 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 గుచ్చి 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 అది హత్య ఇంకోట, అలాగైతే ఇంకో జీవులని నరకొచ్చా, ఈ గోవు ఒక్కటేనా? అసలు మూగ జీవులని చంపొద్దు,
మూగజీవులను చంపొద్దు. మరి మటన్ తినేటోళ్ళు అంత ఏంది కథ?
చంపొద్దు. అది ఇక మీ నేను అదే అంటున్నాను కదా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను తినట్లేదు కదా, నా నా సిద్ధాంతం నా నమ్మకం ఇది, నేను చంపను, నేను తినను, నేను వదిలేసా. తినేవాళ్ళు ఏంటి అంటే అసందర్భం, నాకు అనవసరమైన విషయం.
అంటే తినేవాళ్ళు ఇదే భూమి మీద ఉన్నారు, తినని వాళ్ళు ఈ భూమి మీదనే ఉన్నారు, నమ్మే వాళ్ళు ఈ భూమి మీదనే ఉన్నారు, నమ్మని వాళ్ళు కూడా ఈ భూమి మీదనే ఉన్నారు.
ఉంటారండి, ఉంటారు, అందరూ ఉంటారు, ఇక్కడే అందరూ ఉంటారు. అందరూ ఉండే అనుభవించేటటువంటి ఫలితాలే కదా ఇక్కడ. ఏ హెచ్చు తగ్గులు, మంచి చెడు ఇవే కదా. వాటి వల్ల జరిగే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అవన్నీ జరుగుతూనే ఉంటాయి కదా. అందరూ ఇక్కడే ఉంటారు, ఉండకూడదని ఏం లేదు.
ఈ జాతకాలు జ్యోతిష్యాలు ఇవన్నీ మీరు చెప్తూనే ఉంటారు, మేము వినుకుంటూనే పోవాలి. ఇవన్నీ పక్కన పెడదాం ఫస్ట్. కొన్ని నాకు పర్సనల్గా కొంతమంది లేకపోతే వేరే వాళ్ళు అండ్ ప్రజలల్లో ఉండేటటువంటి కొన్ని సమస్యలను నేను మిమ్మల్ని అడుగుతా.
అడగండి.
గజకేసరి యోగం అంటే ఏంది అసలు?
అసలు జాతకాలే లేవు నీకు, అవన్నీ పక్కకు పెట్టని ఇప్పుడే అన్నావు, మళ్ళీ గజకేసరి యోగం కావాలి. అయినా కూడా నేను చెప్తాను, ఎందుకంటే నా శాస్త్రం గురించి ఎంతైనా ప్రచారం చేస్తా నేను. ఇక్కడ గజకేసరి యోగము ల ఇక్కడ చంద్రుడికి గురువుకి ఉండేటటువంటి యోగం. అసలు ఆ యోగం అంటే ఏంటి? ఆ వ్యక్తి అనర్గళంగా మాట్లాడగలడు, ఆ వ్యక్తి ఎంతో కొంత సమాజంలో పేరుని సంపాదిస్తాడు పాజిటివ్గా, అండ్ ఆ వ్యక్తికి ఎప్పటికప్పుడు డబ్బు ముడుతూనే ఉంటుంది, అంటే చేతిలో డబ్బు ఆడుతూనే ఉంటుంది. ఈ గజకేసరి యోగం ఎలా ఫామ్ అవుతుంది అంటే, ఇక్కడ ఎలా పడితే అలా చంద్రుడు గురువు కేంద్రంలో ఉంటే గజకేసరి యోగం అని ప్రిడిక్ట్ చేయకూడదు. ఎందుకు ఇప్పుడు మీరు అన్నారు ఎందుకు ఇంతమంది మీ దగ్గరకు వస్తున్నారు వస్తున్నారంటే, నేను చెప్పే ఎగ్జాక్ట్ ప్రిడిక్షన్ అనేది ఇస్తాను నేను. గజకేసరి యోగం అంటే చంద్రుడు కానీ గురువు కానీ ఉచ్చ స్థితిలో ఉండాలి, లేదా మీనరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో మీనరాశిలో కలిసి ఉండాలి ఇద్దరు. లేదు చంద్రుడు వృషభ రాశిలో ఉండి గురువు సింహరాశిలో ఉండాలి, లేదు గురువు కర్కాటక రాశిలో ఉండి చంద్రుడు చతుర్థంలో, అంటే మీకు చతుర్థ స్థానం తులా అవుతుంది, లేదా దశమ స్థానం తీసుకోవచ్చు. గురువు కానీ ఇక్కడ ఎక్కడైనా తీసుకో, కేంద్రాల్లో ఉండాలి. గురువుకి చంద్రుడికి పరస్పర కేంద్రం అనేది ఉండాలి. చంద్రుడి నుంచి ఇప్పుడు గురువు కర్కాటకంలో ఉన్నాడు, చంద్రుడు తులలో ఉన్నాడు, అక్కడ ఏమవుతుంది? గురువు నుంచి చంద్రుడికి నాలుగవ రాశి అవుతుంది కేంద్రం. మళ్ళీ చంద్రుడి నుంచి గురువు దశమ రాశి అవుతుంది, అది కేంద్రమే.
ఓకే,
అలా పరస్పర కేంద్రాల్లో గురువు కానీ చంద్రుడు కానీ ఉంటే గజకేసరి యోగం. అది కూడా ఉచ్చ స్థితిలో ఉండాలి ఏదో గ్రహం, అదే పర్ఫెక్ట్ యోగం. ఇప్పుడు మామూలుగా అలాగైతే నెలకు నాలుగు గజకేసరి యోగాలు ఫామ్ అవుతాయి, రెండో మూడో ఖచ్చితంగా అవుతాయి.
ఏమైతుంది గ గజకేసరి యోగం వల్ల?
ఆ సమయంలో పుడితే ఆ జాతకుడికి దైవ బలం ఉన్నట్లే. గురువు కానీ చంద్రుడు కానీ ఆ లగ్నానికి యోగకారకులైన ధనకారకులైన ధన దశమాధిపతులకు పడితే ఇంకా యోగం అలా ఉంటుంది. అక్కడ జాతకాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఏమవుతుందంటే అతనికి మంచి పేరు ఉంటుంది, అతని అతని యొక్క ఆదాయములో అప్ అండ్ డౌన్స్ తక్కువగా ఉంటాయి, అతను చూడ్డానికి బాగుంటాడు, అతని మాట నలుగురికి నచ్చుతుంది. అదే గజకేసరి యోగం.